మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన గుంటూరు అడవి తక్కెలపాడు దగ్గర ఉన్నటువంటి ఆ ప్రాంతంలో దాదాపు 210 మంది వరకు అక్కడ ఏదైతే కన్నా లక్ష్మీనారాయణ గారు అప్పుడు ఉన్నటువంటి ఆయన ఉన్నప్పుడు 4 ఎకరాల 80 సెంట్ల వరకు అక్కడ స్థలం ఇచ్చారండి వీళ్ళకి. అయితే అది కాస్త ఇప్పుడు అధికారులు అది వేరే వాళ్ళదని చెప్పేసి అడ్డుపడుతున్నటువంటి పరిస్థితి. అక్కడ ఆల్రెడీ ఒక 3 సంవత్సరాలు నివాసం ఉన్నారు వాళ్ళు, అవన్నీ కూల్చేసినటువంటి పరిస్థితి. దాదాపు 14 సంవత్సరాల నుంచి వీళ్ళు అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు, కానీ ఇప్పటికి కూడా అది పరిష్కారం కాలేదు. అయితే ఈరోజు గ్రీవెన్స్కి వచ్చి మళ్ళీ ఇది 25వ సారి గ్రీవెన్స్కి వచ్చారు. మా సమస్యని పరిష్కరించండి, మేము అప్పుడు మాకు పట్టాలు ఇవన్నీ ఇచ్చినప్పుడు ఇది ప్రభుత్వం ల్యాండ్ అని చెప్పారు, ఇప్పుడేమో దాని ల్యాండ్ ఓనర్ వేరే వాళ్ళు ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు, దీన్ని పరిష్కరించండి అని చెప్పేసి దాదాపు 210 మందిని రిప్రజెంట్ చేస్తూ వీళ్ళు ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. సార్, ఏంటి సార్ సమస్య?
గత 14 సంవత్సరాల నుండి మేమంతా రజకులం అండి, రజక కులస్తులం. అయితే మేము ఇస్త్రీ చేసుకొని దోపుడు బల్లల్లో ఇస్త్రీ చేసుకుంటూ ఉంటాం. దాని మీద టౌన్లో ఒక 25-30 సంవత్సరాల నుంచి టౌన్ మొబైల్ అండ్ యూనియన్గా మేము స్థాపించుకొని అందరం కూడా దాని నిర్మాణంలో గత ప్రభుత్వాలని అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కన్నా లక్ష్మీనారాయణ మినిస్టర్గా ఉన్న టైంలో ఆయన కలిసాము. కలిస్తే ఏదన్నా కొంచెం స్థలం ఏదైనా ఇప్పించండి, మేము అందరం కూడా ఇట్లా ఇల్లు వేసుకొని జీవనం సాగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన సరే చూసి చేద్దాంలే అని చెప్పి అప్పుడున్న ఎంఆర్ఓ మన ఆర్డీఓ గారికి చెప్పడం జరిగింది. ఆయన కూడా సరే చూసి ఇస్తాంలేండి అంటే మేము కూడా వాళ్ళు పలానా చాట పలానా ఖాళీ స్థలం ఉందండి అది ఇది అని చెప్పడం జరిగింది. ఆ విషయంలో మేము అందరం కూడా గవర్నమెంట్ ల్యాండ్లో మేము పోయి అందరం ఇల్లు వేసుకొని దానిలో ఉంటున్నాము.
సార్ ఎక్కడ సార్, ఎన్ని ఎకరాలు, ఏంటి,
4 ఎకరాల 80 సెంట్లు అండి, అడవి తక్కెలపాడు 600/1లో
అడిగి దగ్గర
ఎంతమంది?
210 మంది అండి.
200.
అందులో కూడా ఎంఆర్ఓ గారు ఒక 155 మంది ఎలిజిబిలిటీ అని చెప్పి పట్టాలు ఇవ్వమని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది.
క్లియరెన్స్
ఆయన కూడా కలెక్టర్ గారికి కూడా 155 మంది ఎలిజిబిలిటీ అని చెప్పి ఆయన కూడా మాకు రికార్డుగా ఇవ్వటం జరిగింది. గత మళ్ళీ ఎంఆర్ఓ గారే మళ్ళీ తిరిగి ఆయన మళ్ళీ 2013లో మళ్ళీ ఒక 100 మందిని పోలీసు వాళ్ళని తీసుకొచ్చి మొత్తం కూల్చడం జరిగింది. దాన్ని మేము హైకోర్టుకి వెళ్ళాము. దాని మీద సుప్రీంకోర్టు కూడా వెళ్ళింది ఈ వ్యవహారం. మన సుప్రీంకోర్టులో కూడా ఆయనకి శిక్ష ఖరారు చేస్తావా లేకపోతే మళ్ళీ వాళ్ళకి పరిష్కారం చేస్తామని చెప్పి జరిగింది. దాని మీద ఇప్పటి వరకు కూడా మేము ఎమ్మెల్యేల గారిని, మంత్రులని వాళ్ళని కలుస్తున్నామే కానీ కలెక్టర్లను వచ్చిన వాళ్ళందరినీ కలుస్తున్నాం కానీ పేపర్ ఇవ్వటం వరకే జరుగుతుంది కానీ మాకు పరిష్కారం కావట్లేదు సార్.
కలెక్టర్ గారు కలిస్తే ఏమన్నారు?
అది ఇప్పుడు 3 నెలలు టైం ఇచ్చారు సార్. ఈ లోపు ఏదైనా పరిష్కారం చేద్దామని చెప్పి ఇవాళ పేపర్ కలెక్టర్ గారు దగ్గర నుంచి మనకు నమో ఇచ్చారు సార్.
ఇది ఎన్నోసారి అండి అధికారుల దగ్గరికి తిరగడం?
ఇప్పుడు మేము కలవటం ఇది ఒక 25 సార్ అయింది సార్.
25 సార్లు.
25 సార్లు సార్
వచ్చినప్పుడల్లా ఎమ్మెల్యే గారిని కలుస్తున్నాం, తర్వాత ఇప్పుడు వచ్చిన కలెక్టర్ గారిని కలుస్తున్నాం, తర్వాత వచ్చిన ఎంఆర్ఓ గారిని కలుస్తున్నాం. కలిసినప్పుడల్లా ఇదేదో ఉంది లేండి, చేద్దాం లేండి, చూద్దాం అంటున్నారే కానీ ఇవ్వట్లేదు సార్. దీనికి పరిష్కారం అండి ఇది.
ఇదంతా ఎంఆర్ఓల పనేనండి, తాత మోహనరావు గారి పని. ఎవరిని చేయనీయట్లేదు నిన్నటిదాకా.
దీని మీద కొంచెం ఉన్నతమైన న్యాయస్థానంగా ఆలోచించి మాకు దయించి మాకు పోయాల్సిందిగా కోరుతున్నాం సార్.